ఆయుర్వేదం గురించి పరిచయం చేసుకుందారు. ధర్మార్థ కామ మోక్షాలు ఆయుర్వేదకి మూలం. ధర్మము, అర్థము, కా కోరిక అంటే ధర్మార్థ కామ మోక్షాలు అన్నమాట. ధర్మార్థ కామ మోక్షాలు అన్నమాట. మోక్షం అనే దాన్ని సాధించాలంటే ఆరోగ్యం అత్యంత ఆవశ్యకం. మనిషికి సర్వ సంపదలు, ఉన్నతమైన హోదా ఉన్న చక్కని శారీరక మానసిక స్వస్థత లేకపోతే అతి పేదవాడి కంటే దరి దరిద్రుడు అని చెప్పడంలో సందేహం లేదు. ఆయుర్వేదం ముఖ్య ఉద్దేశం కూడా ఆరోగ్యవంతుని స్వాస్థానాన్ని కాపాడుతూ రోగి యొక్క వ్యాధి నివారించడము, శరీరాన్ని, ఇంద్రియాలని, మైండ్ని, ఆత్మని, వీటి యొక్క కలయికైన ఆయువుని కాపాడడం అనమాట. ఈ శరీర దోషాలు వాత, పిత్త, కఫాలు, ధాతువులు, మలాలు అను వాటి యొక్క కలయికే దోషధాతు మూలం మూలం ఈ శరీరం అని చెప్తారన్నమాట. ఇప్పుడు మనం దీని గురించి తెలుసుకుంటారంటే మన ధాతువులు ఏంటి, ఉపధాతువులు ఏంటి, అగ్నులు ఏంటి, వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ దోషములను ధాతువులు, అగ్నులు, మలలు, ఆత్మ, ఇంద్రియములు మరియు మనస్సు మొదలైనవి తమ తమ పనులు సమర్థంగా నిర్వహించినప్పుడే సమస్థితి, సంపూర్ణ ఆరోగ్యం మన సొంతమవుతుంది. అంటే మన శరీరమైన బాడీ, ఇంద్రియాలు, సెన్సెస్, సత్వము అంటే మైండ్, ఆత్మ, సోల్ అండ్ స్పిరిట్, వీటి యొక్క కలయికే మన ఆయువు అంటాం కదా. అలాగే డిటెక్టివ్ అండ్ మెటబాలిక్ ఎంజైమ్స్ అంటాయి కదా, ఇదే దోషములు, ధాతులు, అగ్నులు అన్నమాట. మా వీటి గురించి మనం తెలుసుకోవాలి. ఇవన్నీ కరెక్ట్గా పనిచేస్తేనే మనం సమర్థంగా నిర్వహించినప్పుడే సంపూర్ణ ఆరోగ్యం మన సొంతం అవుతుందన్నమాట. త్రిదోషాలైన వాత, పిత్త, కఫములు సమస్త శరీర క్రియలు నిర్వహిస్తాయి. ఈ త్రిదోషాలే ఆరోగ్యమును మరియు వ్యాధులు ప్రముఖ పాత్ర పోషిస్తాయి అన్నమాట. రోగాలు త్రిదోషముల పరిధిని అతిక్రమించి పోలేవు. అలాగే ధాతువులు శరీర పోషణకు తోడ్పడతాయి. ఉపధాతువులు అంటే బై ప్రొడక్ట్స్ అయిన స్తన్యము, మాతృక్షీరము, ఆర్తవం అంటే మెన్స్ట్రువల్ బ్లడ్, కండరాలు మజిల్స్, సిరలు అంటే వెసెల్స్, వెసల్స్, వస అంటే ఫ్యాట్, త్వక్ అంటే స్కిన్, స్నాయువులు మొదలైన శరీరం సహకారిగా ఉంటాయన్నమాట. ఎప్పుడైతే త్రిదోషాలు తమకు నిర్దేశించిన స్థానాన్ని వదిలి మార్గాంతరం చెంది ధాతువులను, మలాలను దూషింపజేస్తాయో అప్పటి నుంచి వ్యాధి క్రమం ప్రారంభమవుతుంది. అలాగే ఉపధాతువులు కూడా దోషంతో దూషించబడతాయి అన్నమాట. మనం వీటి గురించి తెలుసుకున్నప్పుడు ఇప్పుడు ఉపధాతువులు, ధాతువులు వాటి గురించి ఏంటంటే, దోషాలు సమస్థితిలో ఉన్నప్పుడు ఆరోగ్యం ప్రకోపము కలిగినప్పుడు ధాతువులను, మూలాలను దూషింపజేసి అనేక రకాల వ్యాధులను కలుగజేస్తాయి. వ్యాధిని వికారము, దుఃఖము అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈ ప్రకోపం చెందిన దోషాలు తమ తమ స్థానాలను వదిలి శాఖలు, కోష్టము, సందులు మొదలగు స్థానాలకు వ్యాపిస్తాయి. ఈ ప్రకోపించిన దోషమును సమస్యకు తీసుకురావడమే చికిత్స యొక్క ముఖ్య ఉద్దేశం. అదే ఆయుర్వేద చికిత్స యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఈ చరాస సృష్టి మొత్తం పంచభూతాలతో నిండి ఉంది. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, అను ఐదు మూల పదార్థాల వలననే సృష్టి ఏర్పడింది. మానవ శరీరం కూడా పంచభూతాలతో నిర్మించబడినదే. ఈ విషయాన్ని అందరూ గ్రహించాలన్నమాట. పంచేంద్రియాలైన శ్రోతము అంటే చెవి, త్వక్కు అంటే చర్మము, నేత్రము అంటే కన్ను, జిహ్వ అంటే నాలుక, నాసికము అంటే ముక్కు అనేవి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ భూతముల యొక్క గుణాలైన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అంటే వాసన అనును కలిగి ఉంటాయన్నమాట. ఇది పంచభూతాలు ఇది కలిగి ఉంటాయి. మానవ శరీరాన్ని రెండు విధాలుగా విభజించారు. స్థూల శరీరము, సూక్ష్మ శరీరం అంట. స్థూల శరీరం పంచభూతమైనది, సూక్ష్మ శరీరం ఆత్మ, మనస్సు, ఇంద్రియ కలయిక వల్ల ఏర్పడినది. ఈ స్థూల సూక్ష్మ శరీర కలయికనే సజీవ మానవ శరీరం. త్రిదోషాలు కూడా పంచభౌతిక సిద్ధాంతాలు కలిగి ఉంటాయి. మన రోగాలు వాతము, పిత్తము, కఫం అన్నమాట. ఇవి కూడాను ప పంచ ప్రా భౌతిక సిద్ధాంతం కలిగి ఉంటాయి అన్నమాట. వాతము అంటే వాయు ప్లస్ ఆకాశభూతము, పిత్తము అంటే అగ్ని, కఫము అంటే జల, పృథ్వీ, భూమాకృతి వలన ఏర్పడతాయి అన్నమాట. సృష్టిలోని ప్రతి పదార్థము పాంచభౌతిక ప్రాధాన్యత కలదే. మన శరీరము ఔషధాలు కూడా ఆహారమును సేవించే పదార్థాలు, ద్రవ్యాలు మధుర, ఆమ్ల, లవణ, కటు, తిక్త, కల, కషాయ గుణాలతో మధుర రసము, జలము, పృథ్వీ తోటి ఉంటుంది. ఆమ్లరసము పృథ్వీ ప్లస్ అగ్నితో ఉంటుంది. లవణము జలము ప్లస్ అగ్నితో ఉంటుంది. కటు అంటే వాయువు ప్లస్ అగ్నితో ఉంటుంది. తిక్త అంటే వాయువు ప్లస్ ఆకాశం ఉంటుంది. కషాయము వాయువు ప్లస్ పృథ్వీ అంటే ఇవి కలిగి ఉంటాయి అన్నమాట. సర్వ శరీరాన్ని నడిపించే త్రిదోష గుణాల గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. వాతము, పిత్తము, కఫము గురించి ఒకసారి తెలుసుకుందాం. అంటే వాతములోని రూక్ష, లఘు, శీత, కాఠిన్య, సూక్ష్మ గుణాలు కలిగి చలించి స్వభావం కలిగి ఉంటాయి అన్నమాట వాతంలోని. ఇది పక్వాశయము, కంటి ప్రదేశము, తొడలు, పాదములు, ఎముకలు వంటి ప్రదేశాల్లోని అనే భాగాల్లో స్థానం ఏర్పించుకుని ఉంటుందన్నమాట. పక్వాశయం వాతానికి ముఖస్థానం. వాతాన్ని ఐదు విధాలుగా విభజించారన్నమాట. ప్రాణ, ఉదాన, వ్యాన, సమాన, అపానవాతము అని ఉన్నవి అనమాట. ఇవి ప్రాణవాతం అంటే ప్రాణవాతము వక్షస్థలం అనమాట. కంఠము వీని యందు సంచరిస్తూ బుద్ధి, హృదయము, ఇంద్రియములు, చిత్తము అనే వాని ఆధారంగా ఉంటుంది. ఇది శ్వాసక్రియలో ఆహారాన్ని లోపలికి పంపించడంలో నిష్టగుణంలో సహకరిస్తుందన్నమాట ఇది ప్రాణవాతం. అలాగే ఉదానవాతం ఏమో ఇది ఇది ఊర్వ స్థానమందు ఉంటుంది. ముక్కు, నాభి, కంఠము వినియందు సంచరిస్తుంది. సంభాషణ, ఉత్సాహము, బలము, వన్యము, గడిచిన విషయాలను స్మరణకు తేవడం వంటి పనులు ఇది ఉదానవాతం సహకరిస్తుంది. వ్యానవాతం ఇది హృదయాన్ని ఆశ్రయించి ఉంటుంది అనమాట. సర్వ శరీరంలో సంచరిస్తుంది. రక్తాన్ని సర్వ శరీరానికి పంపిస్తుంటుంది అనమాట. సమానవాతం అంటే పంచకాగ్ని డిటెక్టివ్కి దగ్గరగా ఉంటుందన్నమాట. ఇది జీర్ణక్రియలో తోడ్పడుతుంది. మలమూత్రాదులు కిందికి వెళ్ళినట్లు చేస్తుంది అనమాట.
అలాగే అపానవాతం, ఇది పిరుదులను వస్తి, సిన్నము, తొడలు మొదలు వాటి యందు సంచరిస్తూ శుక్రము, ఆర్తవము, మల, మూత్రాదులను వెలువట్లో సహకరిస్తుంది అన్నమాట అపానవాతం. అలాగే వాతం గురించి, వాతంలో ఐదు రకాలు తెలుసుకున్నాం. ఇప్పుడు పిత్తం గురించి తెలుసుకుందాం అనమాట. పిత్తం అంటే కొద్దిగా స్నిగ్ధంగా శీఘ్రకారి గుణం కలిగి ఉంటుంది అనమాట. ఉష్ణంగా, లఘువుగా, ఊర్ధ్వ అధోగతి యందు వ్యాపించే స్వభావం కలిగి ద్రవ రూపంలో ఉంటుంది పిత్తం. స్వేదము, లసిక, రస, రక్త, అమాశయము అధో భాగాలు స్థానములుగా ఉంటాయన్నమాట. పిత్తాన్ని కూడా ఐదు భాగాలుగా విభజించారు. అది పాచక పిత్తము, రంజక పిత్తము, అలాగే రంజక పిత్తము, భ్రాజక పిత్తము, ఆలోచక పిత్తము, సాధక పిత్తము అని ఐదు రకాలుగా విభజించారు అన్నమాట. వీటి గురించి తెలుసుకుందాం. అంటే వాతం గురించి తెలుసుకున్నాం, ఇప్పుడు పిత్తం గురించి తెలుసుకుంటే పాచక పిత్తము అంటే ఇది గ్రహణి స్టమక్ అండ్ ఇన్స్ ఇంటెన్సిల్ను ఆశ్రయించి ఉంటుంది అనమాట. పాచక పిత్తం అనేది మన కడుపును ఆశ్రయించి అనమాట. ఇది జీర్ణక్రియ అంటే డైజెషన్ తోడ్పడుతుంది. ఇది వికృతి వలన అజీర్ణ వ్యాధులు కలుగుతాయి ఈ పిత్తం జీర్ణం. అదే రంజక పిత్తం లివర్, స్ప్లీన్ అని వానిని ఆశ్రయించి ఉంటుందన్నమాట. ఇది రసధాతువును రక్తంగా మారుస్తుంది. దీని యొక్క వికృతి వలన రక్తహీనత లాంటి వ్యాధులు కలుగుతాయి అన్నమాట. అది పిత్త. అలాగే మూడోది రాజక పిత్తం. రాజక పిత్తం అంటే ఇది చర్మాన్ని ఆశ్రయించి ఉంటుంది అన్నమాట. ఇది శరీరంలో నలుపు తెలుపు రంగులు కలిగిస్తుంది. ఇది వికృతి వలన లిటి విటిలోగో, లియోనర్డ్రమ్ లాంటి పిగ్మెంట్ డిజార్స్ కలుగుతాయి. ఆలోచక పిత్తం ఇది కన్నులను ఆశ్రయించి ఉంటుంది, దృష్టిని సహకరిస్తుంది. సాధక పిత్తం ఇది హృదయాన్ని ఆశ్రయించి ఉంటుంది, బుద్ధి, మేధ, అభిమానము అను వాటిని సహకరిస్తుంది అనమాట. అంటే ఇంటలెక్చువల్ అండ్ ఈగోన సాధక పిత్తం కలిగిస్తుంది అనమాట. అలాగే కఫము, ఇది స్నిగ్ధంగా, శీతలంగా, గురువుగా, మంద స్వభావం కలిగి మృదువుగా, స్థిరంగా వ్యాపించే స్వభావం నిలిచి ఉండి స్వభావం కలిగి ఉంటుందన్నమాట. వక్షస్థలము, స్థిరస్థు, కంఠము, సందులు, అమా అమాశయము యొక్క ఊర్ధ్వ మేధస్సును అనుసరించి స్థానం ఉంటుందన్నమాట. కఫాన్ని ఐదు రకాలుగా విభజించారు. కఫాన్ని ఐదు రకాలుగా విభజించారు అనమాట. అది అవలంబక కఫము, క్లేద కఫము, బోధక కఫము, శ్లేష కఫము, తర్పక కఫము అనమాట. వీటి గురించి అసలు తెలుసుకుంటే కఫం అంటే మనం తెలు మామూలుగా హృదయం ఆశ్రయించి ఉండే కఫమైన అల ఆలంబక కఫం అనమాట. ఇది హృదయానికి కావాల్సిన న్యూట్రిషన్ అందించడంలో తోడ్పడుతుంది. క్లేదక కఫం ఇది ఆమ్ల సాయాన్ని ఆశ్రయించి ఉంటుంది అనమాట. ఇది జీవక్రియను సహకరిస్తుంది.
బోధక కఫం ఇది నాలుకను ఆశ్రయించి ఉంటుంది. ఇది రుచులు మొదలు వాటిని గ్రహించడం తోడ్పడుతుంది. శ్లేష్మ కఫం ఇది అస్థిర సందుల్లో ఉంటుందన్నమాట. ఎముకలు ఘర్షణకు లోను కాకుండా లూబ్రికెంటింగ్ ఏజెంట్లకు పనిచేస్తుందన్నమాట. లూబ్రికెంట్గా ఎముకలు తమ విధిని సక్రమంగా నిర్వహించడం సహకరిస్తుంది. తర్పక కఫం దీని స్థానం శిరస్సు. ఇది ఇంద్రియాలను తృప్తిని కలిగిస్తుంది, మనోవికాసం తోడ్పడుతుందన్నమాట. ఈ త్రిదోషాలతో పాటు మానసిక దోషాలు కూడా అవిభావ సంబంధం ఉంటుందన్నమాట. మానసిక దోషాలను రజో తమో గుణాల వలన మానసిక వ్యాధులు, అంక్లైన్స్, డిప్రెషన్, మూర్ఛ, అపస్మారకము, ఉన్మాదము, రాగద్వేషములు మరియు ఇతర రకాల వ్యాధులు కలుగుతున్నమాట. వీటి గురించి ఒకసారి తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.